బాబ్రీ మసీదు రామమందిర వివాదంలో సుప్రీంకోర్టు హిందూ జనావళికి అనుకూలంగా తీర్పు ఇవ్వటంతో దేశంలో కొన్ని వర్గాల ఆనందానికి అంతే లేదు. ఆ ఊపులో అయోధ్యలో బాలరామ మందిరం కూడా నిర్మించి వేశారు. అక్కడితో ఆగకుండా మధుర, కాశీలలో కూడా ఇటువంటి ఉద్యమాలు నిర్వహించి కోర్టుల్లో సానుకూల తీర్పులు తెచ్చుకుంటామని ఆ వర్గాలు చాలా విశ్వాసంతో ఉన్నాయి. కోర్టుల తీర్పులు ఈ విశ్వాసాన్ని పెంపొందించే మాదిరిగానే అప్పట్లో ఉండేవి. అయితే ఈ వర్గాల విశ్వాసాన్ని, ఉత్సాహాన్ని నీరుకార్చే విధంగా అయోధ్య కేంద్రీకరించి ఉన్న ఫైజాబాద్ పార్లమెంటరీ ఎన్నికల్లో ఫలితాలు బీజేపీకి ప్రతికూలంగా వచ్చాయి. ఈ ఫలితం అందరినీ ఆశ్చర్యచకితులను చేసింది. మోడీ, అమిత్ షా జోడీ అంచనా ప్రకారం రామమందిర నిర్మాణంతో హిందూ సమాజం అంతా బీజేపీ వైపు నిలబడాలి. కానీ అలా జరగలేదు. దేశవ్యాప్తంగా హిందూ సమాజం మాట అటు ఉంచి ఫైజాబాద్లో కూడా హిందూ సమాజం బీజేపీ వెంట నడవలేదు. యూపీ అంతా బీజేపీ వెంట నడవలేదు. రాజస్థాన్లో కూడా ఇదే పరిస్థితి. నిజానికి వ్యతిరేకంగా తీర్పు ఇచ్చారు. అయోధ్యలో సమాజ్వాదీ పార్టీ అభ్యర్థి అవధేష్ సింగ్ పాసి విజయం నిస్సందేహంగా ఒక విశేషమే. ఉధృతంగా ఉన్న భావావేశాన్ని కాదని నిత్య జీవన సమస్యలు పైచేయి అయిన ఎన్నిక అది ఒక వైచిత్రి. జనరల్ సీటులో ఒక దళిత అభ్యర్థి సవర్ణ ప్రత్యర్థులను ఓడించి గెలవడంతో ఒక కవితా న్యాయం కూడా ఉండవచ్చు. కానీ అయోధ్య అన్నది రామాలయ ఉద్యమంలో కీలకమైన స్థలం. గమ్యం తప్ప అదే సర్వస్వం కాదు. రామజన్మభూమి ఉద్యమం అన్నది ఒక ప్రయాణం, సుమారు నాలుగు దశాబ్దాల ప్రయాణం. దాదాపు దేశమంతటా ప్రయాణం సాగింది. దాని ప్రభావాన్ని, పర్యవసానాలు దేశమంతటికి వ్యాపించి ఉన్నాయి. అయోధ్యలో బీజేపీ ఓడిపోయినంత మాత్రాన ఉద్యమం ఓడినట్లు కాదు అని కొందరు ప్రచారం చేస్తున్నారు. అద్వానీ రథయాత్ర ప్రభావం దేశమంతటా సమంగా లేదు. రామజన్మభూమి ఉద్యమం అప్పుడైనా ఇప్పుడైనా దక్షిణాది రాష్ట్రాల్లో చాలా పరిమితంగానే ఉంది. దాని ప్రభావం భవిష్యత్తులో మరింత కుంచించుకుపోవచ్చు. బీజేపీయేతర పార్టీల వ్యవహార శైలి, పనితీరును బట్టి బీజేపీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. రామజన్మభూమి ఉద్యమాన్ని మధుర, కాశీలకు విస్తరించాలన్న ఆలోచనను కూడా దీర్ఘకాలం సుషుప్తావస్థలో ఉంచాల్సి రావచ్చు. బాబ్రీ మసీదు విధ్వంసం కానీ, ఆ స్థలంలో నిర్మితమైన నూతన రామాలయం కానీ గాయపడిన జాతి గౌరవానికి జరిగిన ప్రతిన్యాయంగా ఈ ఆ ఉద్యమ శ్రేణులు భావిస్తాయి. బాబర్ ద్వారా ఒకనాటి రామజన్మభూమి ఆలయం ధ్వంసమైందన్న వివాదం చరిత్రకు, పురాతత్వ శాస్త్రానికి సంబంధించినది కాగా, ఆధునిక కాలంలో వలస ఆలోచన విధానం, సామ్యవాదులు, ఉదారవాదుల వల్ల భారతీయ భావధార సంస్కృతి అణగారిపోతున్నాయని, విమతస్తుల నుంచి మెజారిటీ మతస్థులకు ప్రమాదం పొంచి ఉన్నదని తీవ్ర జాతీయవాదం అనుకుంటున్నది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి మొదలై కరసేవలు, రథయాత్రలు, ప్రభుత్వ పతనాలు, కూల్చివేతలు, కోర్టు కేసులు, పేలుళ్ళు, ఘర్షణలు, రైలు బోగి దగ్ధాలు, దారుణ ఊచకోతలు వివాదం దారిలో మైలురాళ్లుగా ఉన్నాయి. సుమారు నాలుగు వేల మంది సంబంధిత హింసాకాండలో చనిపోయారు. వీరిలో చాలామంది అమాయకులు. అంతటి తగువును న్యాయస్థానాలు భూమి తగాదాగా భావించి తోచని విధంగా పరిష్కరించాయి. ఏదో రీతిలో సమస్య పరిష్కారం అయింది కానీ భారతీయ ప్రజలు కూడా ఊపిరి పీల్చుకున్నారు. నిజానికి మైనారిటీ ప్రజలు కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఈ కల్లోల ప్రయాణం చివరికి రామాలయ నిర్మాణంలో బీజేపీ ఘన విజయం అంగీకరించక తప్పదు. ఫైజాబాద్లో బీజేపీ ఓటమి ఈ విజయంపై నీళ్లు చల్లటమేనని గుర్తించాలి. అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే దేశంలో వేలాది శాఖలు కలిగి ఉన్న ఆర్ఎస్ఎస్, అనేక రాష్ట్రాలలోనూ కేంద్రంలోనూ అధికారంలో ఉన్న బీజేపీ ఈ తాత్కాలిక అంతరాయాన్ని అధిగమించలేవని భావిస్తే పొరపాటే అవుతుంది. కాంగ్రెస్, ఇండియా కూటమిలోని ఇతర పక్షాలు ఈ ఎన్నికల్లో నిరూపించిన విషయం ఏమిటంటే నరేంద్ర మోడీని బలహీనపరచడం అసాధ్యమేమీ కాదు. తన విజయం బేషరతుదేమీ కాదని, తాను అజేయుడినేమీ కాదని కూడా నరేంద్ర మోడీ తెలుసుకునే ఉంటారు. తమ విజయాలను మరింత ముందుకు తీసుకుపోవడానికి ప్రతిపక్ష కూటమి తన అపజయాన్ని అధిగమించడానికి మోడీ ప్రయత్నించి తీరుతారు. ఎవరు పొరపాట్లు చేసినా వారి అవకాశాలను దెబ్బతీస్తూ పోతాయి. ద్వేషపు సంతలో ప్రేమ దుకాణాన్ని తెరుస్తున్నామని చెప్పిన రాహుల్ గాంధీ జోడో యాత్రల్లోనూ పార్లమెంటులోనూ ఎన్నికల ప్రచారంలోనూ మెరుపు ప్రచారం కాకుండా క్షేత్రస్థాయిలో తమ పార్టీ యంత్రాంగం చేత సామరస్య సోదరత్వ కృషి చేయించాలి. రాహుల్ నీతి వచనాలు ఒక తీరుగా, కాంగ్రెస్ నేతలు ఆచరణలు మరో రీతిగా ఉంటే అనేక విమర్శలు ఎదురవుతాయి. రానున్న రోజుల్లో రాజకీయ వివాదాలు మరింత పరుషంగా ఉంటాయని ఇటీవల ముగిసిన పార్లమెంటు సమావేశాలు స్పష్టం చేశాయి. రాజకీయ పార్టీలు ఇటీవలి కాలంలో print media, electronic media, social మీడియాల మీద ఆధారపడటం ఎక్కువైంది. అయితే వీటన్నిటికంటే క్షేత్రస్థాయి కృషి ఎక్కువ జరగాల్సి ఉంటుందని వివిధ రాష్ట్రాలలో ఎన్నికల ఫలితాలు పరిశీలించినా, పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు పరిశీలించినా అర్థమవుతుంది. ఏదేమైనా రానున్న కాలంలో రాజకీయాలు క్షేత్ర క్షేత్రస్థాయిలోనూ కేంద్ర స్థాయిలోనూ చాలా ఆసక్తికరంగా మారతాయని మాత్రం నిస్సందేహంగా చెప్పవచ్చు.